గరిడేపల్లి మండలం రాయనగూడెం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు గుండెపంగు శ్రీనివాస్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే సార్.
సార్, మీరు గతంలో మీ సతీమణి గారు సర్పంచ్గా పోటీ చేశారు.
సార్.
స్వల్ప మేయర్తో ఓడిపోయారు. మీరు బీఆర్ఎస్ పార్టీలో సీనియర్ నాయకులు కొనసాగుతున్నారు. పార్టీ బలోపేతానికి ఎలాంటి కృషి చేస్తున్నారు మీరు?
సార్, మేము కేసీఆర్ గారి చేసిన కార్యక్రమాలు ముందుకు తీసుకొని ప్రజలకు ముందుకు తీసుకెళ్తూ వాళ్ళు చేసిన కార్యక్రమాలన్నీ ప్రజలకు చెప్పుకుంటూ, కేసీఆర్ గతంలో 2 సార్లు గెలిచారు. వాళ్ళు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, అది రైతు బీమా కావచ్చు, రైతు బీమా, తర్వాత రైతు బంధు, సుకన్య సమృద్ధి యోజన ఉన్నాయి కదా సార్. ఇలాంటి ప్రభుత్వ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తూ ప్రజలకు తీసుకుని వెళ్తున్నాం సార్, కేసీఆర్ చేసిన అభివృద్ధి పనులన్నీ.
గత సర్పంచ్ హయాంలో మీ గ్రామంలో ఎలాంటి అభివృద్ధి జరిగింది?
సార్ మేము ఉన్నప్పుడు సార్, నేను సర్పంచ్ ఓడిపోయినా కానీ పార్టీ నుంచి వచ్చిన నిధులు తీసుకొని, అంటే సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు సార్, ఒక 60 లక్షల వరకు కొని ఊళ్ళో అభివృద్ధి పనులు చేశాను సార్ నేను కేసీఆర్ సమక్షంలో.
ఈ గ్రామంలో ఎలాంటి సంక్షేమ పథకాలు అందినాయి అంటారు గత 10 ఏళ్ళ బీఆర్ఎస్ పాలనలో?
చాలా ఎక్సలెంట్ సార్, ఎక్సలెంట్ పథకాలు అందినాయి ప్రభుత్వాల నుంచి వచ్చినాయి. ఏవి అంటే ఇప్పుడు రైతు బంధు, రైతు బీమా, తర్వాత కళ్యాణ లక్ష్మి, తర్వాత కేసీఆర్ కిట్టు, ఇలాంటి పథకాలు చాలా అందినాయి సార్ ఇక్కడ.
ఇక్కడ మీ గ్రామానికి మిషన్ భగీరథ వాటర్ అందుతున్నాయి?
మిషన్ భగీరథ అందుతుంది సార్. మాకు వచ్చే నీళ్ళు కూడా మిషన్ భగీరథ నీళ్ళే.
ఇప్పుడు ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే 6 గ్యారంటీ ఎట్లా అమలవుతుంది? ప్రజలు ఎలాంటి స్పందన ఉంది?
ప్రజలు సార్, ప్రజలు ఇక్కడ సార్ 6 గ్యారంటీలలో ఒక ఉచిత బస్సు ప్రయాణం తప్ప మిగతాది అన్నీ శూన్యం సార్. ఆయన చెప్పడం వరకు కానీ చేసింది ఒకటి లేదు. రేవంత్ రెడ్డి గారు చెప్పడం వరకు కానీ ఒకటి చేసింది లేదు. అన్ని మాయమాటలు, జనాన్ని మాయమాటలు, కొన్ని రకరకాల అన్ని కానీ హామీలు ఇచ్చి గెలిచిండు సార్. ఏ ఒక్కటి చేయలేదు. మళ్ళా కేసీఆర్ ప్రభుత్వం మళ్ళీ వస్తుంది సార్.
ఇప్పుడు ఈ ఇటీవల ఇందిరమ్మ ఇళ్లకు రేషన్ కార్డుల పంపిణీ జరిగింది.
సార్
పేదల నిరుపేదలకు ఏ విధంగా అందుతున్నాయి?
ఇందిరమ్మ ఇల్లు ఎక్కడ సార్? ఇక్కడ ఒక్కరికి ఇచ్చిన దాఖలాలు లేవు ఇందిరమ్మ ఇల్లు. అదే కేసీఆర్ ఇచ్చిన పథకాలు అంటే డబల్ బెడ్రూమ్ కావచ్చు, అంటే మా దగ్గర అయితే రాలేదు కదా సార్, చుట్టుపక్కల ఊర్లలో వచ్చినాయి. కానీ మా కాడైతే ఆ పథకం రాలేదు. ఇందిరమ్మ ఇల్లు కూడా ఒక్కటి ఇవ్వలేదు సార్, ఒక్కటి కూడా ఇంతవరకు రాలేదు ఇక్కడ.
సార్, గత ఎమ్మెల్యే ఓడిపోవడానికి, బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఓడిపోవడానికి కారణం ఏంది?
ఓకే సార్, బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఓడిపోవడం కారణం ఏంటి సార్, నేను పోటీ చేసినప్పుడు సార్ ఇక్కడ మెయిన్ కాంగ్రెస్ పార్టీ కూడా ఉండి ఒక అభ్యర్థికి సపోర్ట్ చేసి నన్ను ఇక్కడ ఓడించారు సార్. ఒక అభ్యర్థికి సపోర్ట్ చేసి ఓడించారు. అది స్వల్ప తేడాతో సార్. 10 వార్డులల్లో 5 వార్డులు మాయి, 5 వార్డులు వాళ్ళే. 10 వార్డుల ఓటింగ్ చూసుకుంటే సర్పంచ్ కంటే ఎక్కువ ఓట్లు నాకే వచ్చాయి. కానీ సర్పంచ్ కాడికి వస్తే క్రాస్ ఓటింగ్ జరిగింది. క్రాస్ ఓటింగ్ జరిగింది
సార్. ఇప్పుడు ప్రస్తుత ఇక్కడ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇప్పుడు మంత్రిగా కూడా కొనసాగుతున్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరుగుతుంది?
మా ఊర్లో అయితే ఏం సార్ సార్ లైక్ ఒక సన్న బియ్యం అని చెప్పుకుంటున్నారు సార్. ఆ సన్న బియ్యం కూడా ఆ సన్న బియ్యం అని ఇస్తుండ్రు. అది కూడా అంటే అన్నం వండుకుంటే ముద్దగా అవుతుంది. అది కూడా అంత పెద్దగా పబ్లిక్ ఏమి నచ్చలేదు సార్ సన్న బియ్యం అని. అది ఒక సన్న బియ్యం అని చెప్పుకుంటుండు అది అని ఇదని, కానీ ఏ ఒక్కటి సార్ వాళ్ళ మాటలే సార్, చేతలు అయితే ఒకటి లేదు. అది మాటలు పెడతాను తప్ప చేతలు ఏం జరగలేదు కాంగ్రెస్ గవర్నమెంట్లో.
సార్, గత బీఆర్ఎస్ పాలనలో దళిత బంధు ఎంతమందికి వచ్చింది సార్?
సార్ దళిత బంధు వచ్చింది సార్. మ్యాక్సిమం మాకు కూడా అంతా అకౌంట్స్ ఓపెన్ చేసాము. మాకు వచ్చే టైంలో కాంగ్రెస్ గవర్నమెంట్ అడ్డుకొని అంతా అకౌంట్లు పడే టైంలో సార్ వాళ్ళు గవర్నమెంట్ అడ్డుకొని వాళ్ళు ఎన్నికల అధికారిని ఈసీకి ఏదో లెటర్ పెట్టడం వల్ల ఆగిపోయింది సార్. మా దగ్గర చుట్టుపక్కల ఊర్లలో వచ్చేసింది సార్, అన్ని మండలాల్లో వచ్చేసినాయి. మాది లాస్ట్ మండలంలో లాస్ట్ టైంలో వచ్చే క్రమంలో ఆగిపోయింది సార్. యాక్చువల్గా అంతా తీసినాం సార్, అకౌంట్ గికౌంట్ అంతా అయిపోయింది. తీసిన క్రమంలో ఆ దళిత బంధువును ఆపేసింది కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ గరిడేపల్లి మండలంలో సార్.
సార్, ఈ మీ గ్రామ పంచాయతీ ఆదర్శ గ్రామ పంచాయతీగా ముందుకు పోయే అవకాశం గతంలో జరిగిందంటారా?
సార్ గతంలో అంటే వేరే సర్పంచ్ గారు ఉన్నప్పుడు అయినాయి సార్. ఇప్పుడు చేసిన సర్పంచ్, గతంలో చేసిన సర్పంచ్ ఆయన వేరే పార్టీ నుంచి గెలిచాడు. ఆయన ఏం చేసినది లేవు. ఆయన కూడా మా ప్రభుత్వ సహకారం తీసుకొని కొన్ని పనులు చేయడానికి ముందుకు వచ్చిండు. అయినా నేను సర్పంచ్గా ఓడిపోయినా కానీ సర్పంచ్గా భావించి మా పార్టీ నాకు రకరకాల నిధులు ఇచ్చింది. దాన్ని ఊరు అభివృద్ధికి చేశాను సార్ నేను.
సార్, ఇప్పుడు మేము ఈ గ్రామ ప్రజలు మా దృష్టికి సమస్య ప్రధాన రోడ్డు ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయి అంటున్నారు.
సార్
పశువులకు కానీ మనుషులకు కానీ ప్రమాదాలు జరిగి యాక్సిడెంట్లు అయ్యి మరణించడం జరుగుతుంది. కొంచెం సర్వీస్ రోడ్డు ఏర్పాటు చేయాలి, దాంతోపాటు సిగ్నల్ వ్యవస్థ కూడా పెంచాలని ప్రజలు మా దృష్టికి తీసుకొచ్చారు సార్. మీరు ప్రభుత్వం దృష్టి కానీ రోడ్డు రవాణా దృష్టి కానీ ఏమైనా తీసుకుపోయారా? నేషనల్ హైవే అథారిటీ వాళ్ళకి ఏమైనా వినతి పత్రం ఇచ్చారా?
వినతి పత్రం అంటే సార్ మేము మీరు అన్నట్టు మేము రకరకాలుగా గ్రూపులలో పెట్టాము. అది యాక్చువల్గా ఇప్పుడు మళ్ళీ ఇది ఈ రోడ్డు మళ్ళీ 4 వే అవుతుందని అంటారు సార్. ఇప్పుడు మీరు అన్నట్టు సార్ రోడ్డు ప్రమాదాలు చాలా బాగా జరుగుతున్నాయి. రీసెంట్గా ఒక స్కూల్ బాబు రోడ్డు దాటుతున్న క్రమంలో చనిపోయాడు సార్, ఇక్కడ మా పక్కన ఇల్లు. అటు చూస్తూ చూస్తూ రోడ్లో ఇంకా మొన్న రీసెంట్గా ప్రమాదం జరిగింది సార్. దీనివల్ల కూడా మళ్ళీ అది 4 వే చేయడానికి అవుతుందంట సార్. మళ్ళీ దానివల్ల ప్రమాదం జరగడానికి అవకాశం ఉంది. అది సర్వీస్ రోడ్డు కానీ ఏమైనా వీలుంటే బైపాస్ రోడ్డు కానీ వేయాలని కూడా మేము అనుకుంటున్నాం సార్. పార్టీ దృష్టికి తీసుకెళ్ళాలనుకుంటున్నాం.
సార్, చాలా ప్రమాదాలు జరుగుతున్నాయండి, ప్రజలు కూడా భయపడుతున్నారు రోడ్డు ఎక్కాలంటే కూడా ఇబ్బంది జరుగుతుంది అంటున్నారు.
అవును సార్,
సర్వీస్ రోడ్డు ఏర్పాటు జరుగుతుంది, ఫ్లైఓవర్ కూడా నిర్మించాలంటున్నారు.
అవును సార్, అవును
మీరు ఇప్పుడున్న మంత్రి గారి దృష్టికి ఏమైనా తీసుకుపోయారా? కలెక్టర్ దృష్టి కానీ మంత్రి గారి దృష్టికి?
సార్. సార్ మేము అంటే అది చెప్పటం చేసింది సార్. ఒక వినతిపత్రం ఇది ఇచ్చాము. అది మరి ఎక్కడ వేసిన అక్కడే ఉంది సార్ అది.
సార్, బాగా ఇప్పుడు గ్రామంలో కుక్కల బెడద కోతుల బెడద బాగుంది అంటున్నారు, విపరీతంగా ఇబ్బంది పడుతున్నాం అంటున్నారు. మీరు కార్యదర్శితో కానీ గవర్నమెంట్ దృష్టికి కానీ తీసుకుపోయారా? నియంత్రించే అవకాశం ఏమైనా కనిపిస్తుందా?
సరే సార్, అది అవసరమే సార్. కుక్కల బెడద 100% ఉంది. కోతులు అయితే విపరీతంగా ఉన్నాయి సార్. ఇప్పుడు చూస్తున్నా కూడా ఇంకో పక్క మీద చెట్ల కోతులు బాగున్నాయి సార్. అది మేము చెప్పాము, గ్రామ పంచాయతీ చెప్పాము, రకరకాలుగా మేము వాట్సాప్లో గ్రూప్లో పట్టించాము, ఎవరు దాన్ని పట్టించుకోలేదు సార్. కోతుల బెడద తీవ్రంగా ఉంది సార్. రీసెంట్గా నన్ను కోతి ఎమ్మడబడ్డది, మాది ఇక్కడ ఇల్లు, ఆ కోతులు ఎమ్మడబడితే భయం పక్కకి వెళ్ళాము. కోతులు అయితే తీవ్రంగా ఉంది సార్. కుక్కలు సార్, వీధి కుక్కలు కూడా బయటకు వెళ్తే బైకులు అమ్మటి వెంబడించడం, అది కూడా ఇంతవరకు ఎవరు నిర్మూలించలేదు. మేము కార్యదర్శికి చెప్పాము, ఎంపీడీఓకి చెప్పాము, దాన్ని ఎవరు పట్టించుకోవట్లేదు సార్. అది చాలా తీవ్రంగా ఉన్నది సార్ ఇక్కడ కోతుల బెడద, కుక్కల బెడద.
ఈ సర్పంచ్ల కాలం నుంచి దాదాపు 18-20 నెలలు కావచ్చు.
సార్.
స్పెషల్ ఆఫీసర్ అంటున్నారు, నిధులు లేవను స్పెషల్ ఆఫీసర్ అంటున్నారు.
సార్
ఎక్కడ జాప్యం జరిగి ఎలక్షన్లు ఎందుకు పోలేకపోతుంది? గ్రామంలో చాలా మౌలిక సమస్యలు ఉన్నాయని ప్రజలు మా దృష్టికి తీసుకొచ్చారు.
సార్
మీరు ఒక సీనియర్ నాయకుడు ఏం చెప్తారు?
అది వాస్తవమే సార్. మేమైతే చెప్పాము సార్. ఏమంటున్నారంటే మా ప్రభుత్వం నుంచి నిధులు రావట్లేదు, మేము చేసేంతవరకు చేస్తున్నాం, అంతకుమించి మేము చేసేది ఏం లేదని వాళ్ళు చేతులు ఎత్తేస్తారు సార్.
సార్, బాగా యువత కూడా మద్యానికి, బెట్టింగ్ యాప్లకు, డ్రగ్స్కు బానిస అవుతున్నారు. యువతలో మార్పు రావాలంటే ఒక పార్టీ సీనియర్ ఏం చెప్తారు మీరు?
ఓకే సార్, ఇప్పుడు అది మేము చెప్తున్నాం సార్, ప్రతి పిల్లలకి అవి ఈ విధంగా మీరు డ్రగ్స్కి బానిస కావద్దని చెప్తున్నాం. అదేవిధంగా మేము పోలీస్ స్టేషన్ కూడా కంప్లైంట్ ఇచ్చాము సార్. మీరు కూడా ఒక వచ్చి ఇక్కడ లోకల్ ఎంక్వైరీ చేయండి, మీరు నైట్ డ్యూటీలు కానీ మీ మొబిలైజేషన్ చేసి కొంచెం భయభ్రాంతులు చేస్తే పిల్లలు అనే ఒక పద్ధతులు ఉంటుంది కూడా చెప్పాము సార్. దాన్ని పరిగణలో తీసుకొని కూడా వాళ్ళు పోలీసు వాళ్ళు అప్పుడప్పుడు ఇచ్చిపోతారు. అయినా పిల్లలు జరిగే కాడ జరుగుతున్నాం సార్. కొంతమంది దొరికారు కూడా, ఆ డ్రగ్స్ దాన్ని కూడా దొరికారు. అది మ్యాక్సిమం అయితే కొంచెం కంట్రోల్ అయినట్టు కనిపిస్తుంది సార్. అది
మరి ఇక్కడ మీరు స్థానిక పోలీసుల దృష్టి తీసుకుపోయారా? ఆ సమస్య పరిష్కారం ఎట్లా?
తీసుకెళ్ళాము సార్, తీసుకెళ్ళాము. ఎస్ఐ గారు వాళ్ళు పంపించారు. అదే అంటే మాకు చెప్పండి, మేము వాళ్ళని ఎలా తీసుకెళ్ళి మేము కౌన్సిలింగ్ ఇస్తామని చెప్పారు సార్. ఆ విషయం కూడా
త్వరలో స్థానిక సంస్థ ఎలక్షన్ రాబోతుంది సార్.
సార్.
ఎలక్షన్ ఏదైనా కూడా మద్యం డబ్బు ఏర్లై పారుతుంది. పార్టీలు ప్రజలను, ఓటర్లను ప్రలోభాలకు గురి చేస్తున్నారు.
సార్
ఇలాంటి సంస్కృతి పోవాలంటే ప్రజల్లో, ఓటర్లో చైతన్యం రావాలంటారా, పార్టీలలో మార్పు రావాలంటారా?
సార్ ప్రజల్లో చైతన్యం రావాలి సార్. ఇది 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 ఏంటంటే ప్రజల్లో చైతన్యం రావాలంటే అది ప్రజల నుంచి వస్తేనే ఈ ఏరు మందు ఏరులై పారటం కానీ, డబ్బు పంపకాలు చేయడం కానీ సార్, ప్రజల్లో చైతన్యం రావాల్సింది. అది రాను రాను ఉంటుందా, ఇంకా అది డబల్ అవుతుంది. అది ప్రజల నుంచి మారాల్సిందే సార్, అది ప్రజల నుంచి రావాల్సిందే
సార్. మరి ఎలాంటి వ్యక్తిని ఎన్నుకుంటే ఈ గ్రామం కానీ, ఈ మండలం కానీ, రాష్ట్రం కానీ, దేశం కానీ అభివృద్ధి చెందుతుంటారు? ఎలాంటి నాయకునికి ఎలాంటి వ్యక్తి ఓటు వేయాలంటారు?
చదువుకున్న వాడికి సార్. ఇప్పుడు ఈ చదువుకున్న నాయకుడిని, మంచి వ్యక్తిని ఎంచుకొని చేసుకుంటే అలాంటి అవకాశాలు ఉంటాయి సార్. అలాంటి వ్యక్తి ఉండటం వల్ల ప్రజలలో మార్పు తీసుకెళ్ళి ఈ మద్యం విషయం కానీ డబ్బు విషయం కానీ లేదమ్మా, మనకి ఇది అంబేద్కర్ కలిగించిన ఓటు హక్కు కాబట్టి స్వచ్ఛందంగా ఓటు మనం అమ్ముకోవద్దు, మద్యానికి బానిస కావద్దని మొబిలైజేషన్ చెప్పుకుంటూ పోతే రాను రాను ఫ్యూచర్లో ఆ మార్పు వస్తుందని నేను అనుకుంటున్నాను సార్.
సార్, మళ్ళీ మీరు అధిష్టానం అవకాశం కల్పిస్తే పోటీ చేసే అవకాశం ఉందంటారా?
చేస్తా సార్, మళ్ళీ నేను పోటీ చేస్తా, బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేస్తా. నేను పోటీ చేసుకుంటూ ప్రజలకు నా వంతుగా నేను సహకారం అందిస్తా, ప్రజల్ని మంచి చేయాలని నేను కోరుకుంటున్నాను సార్.
సార్, గుండెపంగు శ్రీనివాస్కు ఓటు వేయాలన్నా బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేయాలన్నా మీ గ్రామ ప్రజలకు ఓటర్లకు ఏం చెప్తారు సార్? మీరు ఓటు వేయాలంటే ఎందుకు ఏం చెప్తారు మీరు? అంటే మీ దగ్గర ఏమైనా ప్రణాళిక ఉందా? ఎలాంటి అభివృద్ధిని మీ గ్రామాన్ని ఏమైనా ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతారు?
సార్? ఆదర్శ గ్రామం సార్. మా గ్రామానికి కావాల్సిన నిధులు నియామకాల విషయంలో కానీ, డ్రైనేజీ విషయంలో కానీ, డబుల్ బెడ్రూమ్స్ కానీ, లేకుంటే ఇందిరమ్మ ఇల్లు కానీ, ఇంకే పథకాలు వచ్చినా సార్ నా వంతుగా నేను చేసుకుంటూ ముందుకు పోవడానికి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నా సార్. ఆ విధంగా నా ప్రజలకు ముందుకెళ్ళి చెప్పుకోవడానికి జరుగుతుంది సార్. మళ్ళీ నేను పోటీ చేయడానికి ముందుంటా సార్ నేను.
ఓకే సార్, ధన్యవాదాలు సార్. Thank you sir. చూస్తూనే ఉండండి మీ Telugu TV.
Thank you sir.